సో హాయ్ అందరికీ, welcome back to the my YouTube channel Soumya Kranthi vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. సో ఫస్ట్ టైం నా యూట్యూబ్ ఛానల్కి ఎవరైనా వచ్చుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రీవియస్ వీడియోస్ అన్నీ చూసి లైక్ చేయండి. మీ ఒపీనియన్ ఏమై ఉంటుందో చెప్పండి. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మా హస్బెండ్ నా యూట్యూబ్ ఛానల్ గురించి ఏమనుకుంటున్నాడు, తనకిష్టమా లేదా, నా గోల్ ఏంటి, అండ్ ఇవాళ మేము ఎటు వెళ్తున్నాం, ఏం చేస్తున్నాం అని చెప్పేసి వ్లాగ్ చేశాను అనమాట. సో అందరూ లాస్ట్ వరకు చూసి లైక్ చేసి కామెంట్ కూడా చేయండి మీ ఫీలింగ్. ఇంకా నేను యూట్యూబ్లో ఎలాంటి వ్లాగ్స్ చేయాలో కొంచెం చెప్పండి. సో అలా అయితే నాకు కూడా మీకు ఇంట్రెస్ట్ ఉందా లేదా అనే విషయం కూడా తెలుస్తుంది. ఓకే, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఇవాళ మార్నింగ్ లేచి ఇంట్లో పనంతా కంప్లీట్ చేసేసుకున్నాను. తర్వాత ఇంకా స్నానం చేసి దేవుడికి దీపం కూడా పెట్టేశాను. ఆఫ్టర్ that మేము ఇంకా టీ అంటే తెలుసు కదా అందరికీ, టీ అంటే ఎంత ఇష్టమో. సో అందరిలాగే మాకు కూడా టీ అంటే చాలా ఇష్టము. అది లేని అసలు మార్నింగ్ స్టార్ట్ అవ్వదు, ఈవినింగ్ ఎండ్ అవ్వదు. సో అంత ఇష్టము చాయ్ అంటే. నాకు తెలిసి చాలామంది చాయ్ లవర్స్ ఉంటారు, అందరికీ చాయ్ అంటే ఇష్టము. సో మాకైతే ఇంకా అది తాగకపోతే హెడ్ఏక్ ఇక అట్లా వచ్చేస్తుంది ఆ రోజు పక్కా. మాకు చాయ్ బాగా ఇష్టం, మేము అదే మాట్లాడుకుంటున్నాం. సో ఇంకా చాయ్ తాగేసి కన్నయ్యని రెడీ చేసేసి వెళ్ళాల్సిందే. చాయ్తో పాటు బిస్కెట్స్ ఉంటే ఇంకా చాలా బాగుంటుంది. సో నేను డైలీ చాయ్ విత్ బిస్కెట్స్ నాకు చాలా ఇష్టము. నాట్ ఎప్పటి నుంచే కాదు, from the starting my life, అంటే చిన్నప్పటి నుంచి I like బాగా బిస్కెట్స్తో చాయ్ అంటే the deadly combination అనుకోవచ్చు. సో మీరు మీ చాయ్ ఫినిష్ చేశారా మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఎప్పుడు చూస్తే అప్పుడు? సో నా చాయ్ ఫినిష్ అయిపోయింది. మా హస్బెండ్ నేను ఇద్దరం కలిసి హ్యాపీగా చాయ్ తాగుతున్నాం అనమాట. సో ఇంకా చాయ్ తాగాక గుడికి వెళ్ళాలి. అందరు అనుకుంటున్నారు గుడికి వెళ్ళకుండా, గుడికి వెళ్ళే వాళ్ళు ఎందుకు టీ తాగుతున్నారు, ఏం తీసుకోకూడదు కదా అని చెప్పేసి. సో గుడికి వెళ్ళేసరికి లెవెన్ అవుతుంది, అప్పటిదాకా మేము ఆగలేము. And I'm feeding mother, so ఇంకా కుదరదు అని చెప్పేసి లెవెన్ అవుతుంది కదా అని చెప్పి టీ తాగేసి వెళ్ళొచ్చు అని, ఏ భోజనం చేయకుండా టీ తాగేసి వెళ్ళొచ్చు అని చెప్పేసి టీ తాగినాం అన్నమాట. సో మా హస్బెండ్ ఫోన్ చూస్తూ టీ తాగుతున్నాడు. ఇంకా నా కన్నయ్యతో నేను రీల్స్ ఒక రెండు మూడు రీల్స్ అట్లా చేసుకుంటాను.
ఎక్కడ దొరికావురా స్వామి నువ్వు నాకు?
ఏదో నాకు ఇంట్రెస్ట్, మీకు తెలుసు కదా నాకు ఇంట్రెస్ట్ అని చెప్పేసి. ఇంకా వీడియోలకు రండి.
హాయ్ అందరికీ, welcome back to my YouTube channel Soumya Kranthi vlogs. So ఈరోజు మా ఇంటి పక్కన ఉన్న సాయిబాబా టెంపుల్కి వచ్చాము. లోపలికి వస్తే చాలా బాగుంది, పూజ అయిపోయింది. సో మా బాబు అయితే ఆడుకుంటున్నాడు, ఎంత బాగా ఆడుకుంటున్నాడో, చాలా బాగుంది. మా బాబుతో ఇవాళ హుండీలో డబ్బులు వేయించాం ఫస్ట్ టైము. సో మా హస్బెండ్ అండ్ మా బాబు కూర్చొని చూస్తున్నారు సాయిబాబా. హాయ్ అండి అందరికీ. ఫస్ట్ టైం మేము మా ఇంటి పక్కన ఉన్న సాయిబాబా టెంపుల్కి వచ్చాము. సో మా ఫ్యామిలీతో ముగ్గురం కలిసి వచ్చాము. ఫస్ట్ టైం ఖుషి కూడా వచ్చాడు, అంతా చూస్తున్నాడు కొత్త కొత్తగా లైటింగ్స్ అదంతా. సో సాయిబాబా టెంపుల్ అయితే చాలా బాగుంది, అనుకున్న దానికంటే చాలా బాగుంది. మేము ఎప్పుడు చూడలేదు కదా. సో నైస్, సాయిబాబా ఎంత బాగున్నాడు, ఎంత బాగా చూస్తున్నాడో, చాలా బాగుంది టెంపుల్. చాలా పీస్ఫుల్గా ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్ టెంపుల్ అయితే. ఈరోజు మా బాబు, నేను, మా హస్బెండ్ ముగ్గురం వచ్చాము. వాళ్ళు చూడు ఎంత బాగా ఆడుకుంటున్నారు. ఖుషి ఖుషి ప్రశాంతంగా ఒక ఫైవ్ మినిట్స్ కూర్చోవాలి. గుడి గుడికి వచ్చినప్పుడు ఎవరైనా ఒక పది నిమిషాలు అట్లా కూర్చుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఏ ఖుషి. సో మీలో ఎవరైనా ఇంకా నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంకా సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకో పది మందికి యూట్యూబ్ ఆల్గోరిథం అనేది పంపిస్తుంది. సో ప్లీజ్, ఇన్ని రోజులు నేను వీడియోస్ చేయలేదు కదా, సో వీడియోస్ స్టార్ట్ చేశాను. ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి అందరూ, వాచ్ అవర్స్ కూడా పెంచాలి నాకు. సో మా బాబుతో కూడా ఇంకా వీడియోస్ రాబోతున్నాయి, వాడి డెలివరీ, వాడి ట్వంటీ ఫస్ట్ అవన్నీ ముందు ముందు రాబోతున్నాయి. సో సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళందరూ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Short video, short mini vlog అన్నట్టు. Thank you so much for watching my video. Bye. So ఈరోజు మా కొడుకుతో హుండీలో కూడా డబ్బులు వేయించాము. ఇక్కడ వెదర్ మొత్తం చాలా బాగుంది, టెంపుల్ చాలా నచ్చింది నాకు వాతావరణం అంతా. సో బయట కూడా చూపిస్తాను మీకు వాతావరణం ఎంత బాగుందో. సాయిబాబా టెంపుల్ మోత్కూర్ దగ్గరలో సాయిబాబా టెంపుల్ మా ఇంటి పక్కనే, చూపిస్తాను మీకు కూడా. అంటే మేము రెంట్కుంటున్నాం ఇక్కడ, ఇక్కడ రెంట్కుంటున్నాం అన్నట్టు మేము. పక్కన ఎదురుగానే అక్కడ కనిపిస్తుంది కదా అక్కడ ఈ రూమ్లో మేము ఈ రూమ్లో మేము రెంట్కుంటాము. సో ప్రతి గురువారం ఇక్కడ అన్నదానం అవన్నీ జరుగుతాయంట. సో ఎవరైనా రావాలి, మోత్కూరులో ఉన్న వాళ్ళు రావాలనుకుంటే రావచ్చు. చాలా పీస్ఫుల్గా ఉంది ప్లేస్ మాత్రం, చాలా ప్రశాంతంగా. ఇది చూడండి మొక్కు.
అండి ఎలా ఉంది సాయిబాబా టెంపుల్?
చాలా బాగుంది, నైస్.
సాయిబాబా టెంపుల్లో మిమ్మల్ని ఒకటి అడుగుతా, ఏమనుకోరు కదా?
చెప్పండి.
ఛానల్ గురించి ఏమనుకుంటున్నారు ఒక్క మాట చెప్పరా?
బాగా చేస్తున్నావు, ఇంకా బాగా చేయి. Keep up, good luck, all the best.
Thank you. So అదండి మా హస్బెండ్ ఫీలింగ్. ఫస్ట్ టైం నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు మా హస్బెండ్ అయితే వద్దని అన్నారు, మా ఫ్యామిలీ కూడా వద్దు అని అన్నారు. వేస్ట్ ఆఫ్ టైం ఎందుకు చెప్ ఓ వద్దు జాబ్ చేసుకుందోలే అని చెప్పేసి అన్నారు. బట్ నాకు మాత్రం చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ అండ్ ఇష్టము. యూట్యూబ్, ఇన్స్టాగ్రాము ఏదో ఒక చిన్న కోరిక, నాకు ఇదంటే ఇష్టం. ఎట్లా అయినా ఇందులో కష్టపడాలి, సా ముందుకెళ్ళాలి, నా సక్సెస్ని అందరికీ చూపించాలి. నన్ను వద్దు అన్న వాళ్ళకి, నువ్వు ఇందులో గెయిన్ అవ్వలేవు అన్న వాళ్ళందరికీ నా క నేను కష్టపడి నా సక్సెస్ అందరికీ చూపించాలి అని నేను ఫిక్స్ అయ్యాను. ఇది వన్ ఇయరే, టూ ఇయరే, త్రీ ఇయర్స్, ఎన్ని ఇయర్స్ అయినా పట్టనివ్వండి, బట్ నేను మాత్రం చేద్దామని ఫిక్స్ అయిపోయాను. నాకు మా హస్బెండ్ సపోర్ట్ ఉంది. సో అది నా ఫీలింగ్. నాకు యూట్యూబ్ చేయాలనేది చాలా ఇంట్రెస్ట్. మీకు ఇష్టమైతే చూడండి, లేకపోతే లేదు. నచ్చితే మాత్రం అందరూ లైక్ చేయండి. సో ఇదండి ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నా కన్నయ్య మాత్రం ఎంజాయ్ చేశాడు, అసలు సాయిబాబా గుడి మొత్తం చుట్టేశాడు. మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మరి నచ్చితే ఏం చేయాలో మీ అందరికీ తెలుసు కదా. తప్పకుండా కింద లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే షేర్ బటన్ ఉంటుంది కదా, షేర్ కూడా చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి. అలా అయితే నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి, మీరు మంచిగా చూడొచ్చు. నాకు కొంచెం బూస్టప్ అవుతుంది. ప్లీజ్ సపోర్ట్ మీ, సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి నన్ను. సో ఇంకా ఈరోజు వ్లాగ్ ఇది. సో నెక్స్ట్ వీడియోలో, నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye. Thank you so much for watching my video.